మిర్చి రైతులకు స్వాగతం. మనం చెప్పుకున్న విధానంగానే మిర్చి ధరలు కొనసాగుతున్నాయి. మార్కెట్లోకి కొత్త పంట రావడానికి కొంత లేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతం పెద్దగా స్టాక్స్ కూడా లేవు కాబట్టి మిర్చి ధరలు స్థిరంగా కొనసాగడమే కాకుండా క్వింటాకు ఒక రెండు రెండు వందల నుంచి ఒక వెయ్యి రూపాయల వరకు ధరలు పెరిగాయి. అయితే ఈరోజు గుంటూరు మార్కెట్లో పెద్దగా ట్రేడింగ్ జరగడం లేదని చెప్పవచ్చు. అమావాస్య కారణంగా కొంతమంది వ్యాపారస్తులు ట్రేడింగ్కి రాలేదు, రైతులు కూడా పెద్దగా సరుకు పెట్టలేదు. దీంతో గుంటూరు మిర్చి యార్డ్కి ఒక నలభై వేల టిక్కీలు గుంటూరు మిర్చి యార్డ్లో కానీ తర్వాత చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్లో కానీ స్టాక్స్ సేల్స్కి పెట్టారు. ధరలు మనం పరిశీలించినట్లయితే ముందుగా తేజ ఈ వెరైటీ ఎక్కువగా మార్కెట్లో ఉంది. ఎందుకంటే ఈ వెరైటీకి పెద్దగా ధర పెరగలేదు, మిగతా వెరైటీస్తో పోల్చుకుంటే పెద్దగా ధర రైజ్ అవ్వలేదు. అందువల్ల ఇప్పుడు ఈ స్టాక్స్ అన్నీ చాలా ఎక్కువగా తేజ వెరైటీ ఉన్నాయి. తేజ పదిహేడు వేల నుంచి మంచి డీలక్స్లు కనుక అయితే ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల ఐదు వందల దాకా కొంటున్నారు. ఎక్కువగా ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేల దాకా ఈ మీడియాలు, మీడియం బెస్ట్లు ఇవన్నీ ఎక్కువగా సేల్స్ అవుతా ఉన్నాయి. ఇక టూ జీరో ఫోర్ త్రీ మనం పరిశీలించినట్లయితే టూ జీరో ఫోర్ త్రీ మంచి డిమాండ్ ఉంది. ముప్పై వేల నుంచి మంచి డీలక్స్లు దొరికితే నలభై ఒక్క వెయ్యి దాకా కొనుగోలు చేస్తున్నారు. డీలక్స్లు సుపీరియర్ క్వాలిటీస్ అయితే ఎక్కువగా ముప్పై ఐదు వేలు, ముప్పై ఆరు వేలు ఈ వెరైటీస్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక టూ సెవెంటీ త్రీ మంచి డిమాండ్ ఉంది. పదిహేడు వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు, ఇరవై తొమ్మిది వేల దాకా ఈ డీలక్స్లు సుపీరియర్ క్వాలిటీస్ కొనుగోలు చేస్తున్నారు. మంచి డిమాండ్ వచ్చింది. ఇక డీడీ త్రీ ఫోర్ వన్ ఈ రెండు వెరైటీస్ కూడా ఫస్ట్ నుంచి చురుగ్గానే కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడు కొంచెం ఒక ఐదు వందలు పెరిగినట్టుగా ఉంది. ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై ఎనిమిది వేలు, ఇరవై తొమ్మిది వేలు దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇంకా వీటిలో సుపీరియర్ క్వాలిటీస్ కనుక ఎక్కడన్నా ఒకటి అర ఏసీల నుంచి వస్తే ముప్పై వేలు కూడా బేరాలు జరుగుతూ ఉన్నాయి. ఇక రోమి, రోమి ట్వంటీ సిక్స్ ఇవన్నీ బుల్లెట్ ఇవన్నీ కూడా పదహారు వేల నుంచి మంచి డీలక్స్లు కనుక అయితే ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందల దాకా సేల్స్ అవుతా ఉన్నాయి. ఇక చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు mirchi exports అవుతున్నాయా లేదా అని. mirchi exports అయితే పెద్దగా లేవని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీస్ కూడా మార్కెట్లో అవైలబిలిటీ లేదు. దీనికి తోడు చైనాలో పెద్దగా పరిస్థితులు కూడా అనుకూలంగా లేవు. చైనాలో పరిస్థితులు అనుకూలంగా లేవు. బంగ్లాదేశ్, శ్రీలంకలో కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఎక్స్పోర్ట్స్ పెద్దగా లేవు, కానీ దేశీయ అవసరాలే పెద్ద ఎత్తున ఉన్నాయి. స్టాక్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనం గతం వీడియోలోనే చెప్పుకున్నాం, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఈ సీజన్ నాటికి డెబ్బై నుంచి ఎనభై లక్షల టిక్కెలు ఏసీల్లో ఉండాలి. కానీ ఇప్పుడైతే ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు లక్షల టిక్కెలు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఈ సంవత్సరం అధిక వర్షాలకు పంట కూడా మూడు రాష్ట్రాల్లో దెబ్బతినిపోయింది. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు మధ్యప్రదేశ్లో కూడా కొంచెం ఎఫెక్ట్ అయింది. కాబట్టి కొత్త పంట మార్కెట్కి వచ్చేందుకు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు లేట్ అయ్యే అవకాశం ఉంది. సహజంగానే మధ్యప్రదేశ్ అయితే డిసెంబర్లో, ఏపీ తెలంగాణలో జనవరిలోనే పంట వచ్చింది. అయితే ఈ సంవత్సరం కొంచెం ఫిబ్రవరి దాకా పట్టే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్న స్టాక్స్ ఒక మూడు నెలలు మార్కెట్కి అవసరాలు తీర్చాల్సి ఉంది. ఇక ఎక్స్పోర్ట్స్ అయితే చాలా స్వల్పంగా ఉన్నాయి. ఎక్స్పోర్ట్ క్వాలిటీస్ మంచి సుపీరియర్ క్వాలిటీస్ డీలక్స్లు దొరికితే వ్యాపారస్తులు మంచి రేట్ ఇస్తున్నారు. ఈ ధరలు అయితే స్థిరంగా కొనసాగే అవకాశం ఉంది. ఈ ధరలకు డోకా లేదు. అయితే ధర ఒకేసారి రైజ్ అయ్యే అవకాశం లేదు. మార్కెట్లో వస్తున్న డిమాండ్ బట్టి స్వల్పంగా క్వింటాకు రెండు వందలు మూడు వందలు పెంచుకుంటూ వెళ్ళే అవకాశం ఉంది. ఇది కూడా నవంబర్లో మధ్యప్రదేశ్ నుంచి కొత్త సరుకు వచ్చిన తర్వాత కనుక అప్పటి వరకు ఈ ధరలు కొనసాగుతాయి. ఆ సరుకు వచ్చిన తర్వాత కొంత మార్కెట్లో ధరలు స్టెబిలైజ్ అయ్యే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.